Telugu Bigg Boss season nine మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్గా అడుగుపెట్టిన నాగార్జున గారిని చూసి ఫిదా అవుతూ వచ్చేయడం కాక తన హ్యాండ్సమ్ లుక్స్ని కూడా చూసి అంతా కూల్గా ఉంటారు అని అనుకున్నారు నాగమామను చూసి. కాకపోతే వచ్చి రాగానే రాగానే ఫుల్గా ఫైర్ మూడ్లో అయితే కనిపించేశారు నాగమామ ఈ వారం. ఇంకా అందరి కోసం మాట్లాడుతూ వచ్చారు. ఏంటమ్మా తనుజ తనుజ విషయంలో అయితే దివ్యకి అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు. దివ్య, నువ్వు క్యాప్టెన్సీ టాస్క్లో ఆడిన విధానం నీకు ఏమైనా నచ్చిందా అనేసి నీకేమైనా న్యాయం అనిపించిందా అంటూ, అవును సార్ నేను న్యాయంగానే చేశాను అని అనుకుంటున్నాను సార్ అంటే, అది నువ్వు అనుకుంటే సరిపోదమ్మా దివ్య, తనుజ మరి అంత లాస్ట్ వరకు తన క్యాప్టెన్సీ టాస్క్లో అంత కష్టపడి అడిగి ఆడింది కదా, నువ్వు ఇమానియల్కి ఎలా ఇవ్వాలని అనుకున్నావు అంటూ దివ్యకైతే ఇక్కడ గట్టిగా ఇచ్చి పడేశారు. అలాగే భరణి గారికి కూడా, మరి దివ్య తప్పు చేసినప్పుడు నువ్వు స్టాండ్ ఎందుకు తీసుకోలేదు భరణి గారు మీరు, మరి భరణి ఇక్కడ ఆడియన్స్ ఆ విధంగా ఓట్లు వెయ్యాలంటే మీరు ఆడే విధానం బట్టి కూడా చూస్తారు కదా, నువ్వు దివ్య చేసిన విధానంపై అయితే నువ్వు తప్పు రైట్ అని చెప్పడం లేదా అంటూ ఇక భరణి గారికి కూడా గట్టిగా ఇచ్చి పడేస్తారు. ఈ విధంగా దివ్యకి అయితే తనుజ విషయంలో చేసిన అన్యాయంపై అయితే ఇంక దివ్యకి అయితే ఈ వారము వేరే లెవెల్లో గట్టిగా ఇచ్చి పడారని చెప్పవచ్చు. నువ్వు ఇమానియల్కి కావాలని నువ్వు క్యాప్టెన్సీ టాస్క్లోనే ఉంచావు, తనుజని నువ్వు కావాలని రిమూవ్ చేసావు అనిపిస్తుంది నాకు కూడా నువ్వు చేసే ప్రవర్తనకి. అక్కడ అంతమందికి న్యాయం అనిపించలేదు, నీకే న్యాయం అనిపించింది దివ్య అంటూ గట్టిగా ఇచ్చుకున్న నాగార్జున.